వివేకం అంటే ఏంటంటే ప్రజలందరికీ తెలుగులో ఖురాన్ అనువదించడం జరిగింది. తెలుగులో ఖురాను విస్తృతంగా ఉన్నాయి. ఎవరైతే ఇంటలెక్చువల్ నాలెడ్జ్ ఉన్నారో, చదువుకున్న వాళ్ళు ఉన్నారో వారందరూ ఇది దివ్య గ్రంథం చెప్తున్నటువంటి మాట, మేము చెప్తుంది అది దాంట్లో ఉందా లేదా పరిశీలించుకోండి. మానవులందరికీ మార్గదర్శకం, గ్రంథాలన్నీ గౌరవించమని ఈ చివరి దైవ గ్రంథం చెప్తుంది. అది తప్పు, ఇది తప్పు, దాన్ని ముట్టుకోకూడదు, దీన్ని ముట్టుకోకూడదు అని చెప్పి దీంట్లో లేదండి. ఎవరని చెప్తే అది వాళ్ళ యొక్క ఒపీనియను, అది వాళ్ళకి తెలియక వాళ్ళ అజ్ఞానంతో చెప్తున్నారో మరి ఏ ఉద్దేశంతో చెప్తున్నారో వాళ్ళని ప్రశ్నించండి మీరు. అర్థమవుతుందా? గ్రంథాలు, పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, ఆ సత్యాన్ని ధృవీకరించడానికే ఈ ఖురాన్ని నేను పంపించా అంటున్నాడు అల్లాహ్ తఆలా. ఏం చెప్తున్నాడు? ఆ సత్యాన్ని ధృవీకరించడానికే దీన్ని నేను పంపించాను. కండిషన్స్ ఉన్నాయండి, నమ్మకపోతే వాళ్ళు భ్రష్టులైపోయారు. అన్ని గ్రంథాలని నమ్మకపోతే కండిషన్, విశ్వాస లక్షణాలే అవి ఉన్నాయి. ఆమంతు బిల్లాహి ఓ మలా.